జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ తొలగింప చేసుకోవడానికి కార్యదర్శి గణపతికి సంబంధించి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావాలంటే దారు గణపతిని గుమ్మం పై భాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకోవాలి. దారు గణపతి అంటే ఏంటంటే కర్రతో చేసిన గణపతి అని అర్థం. కర్రతో చిన్న గణపతి రూపును తయారు చేస్తారు. దాన్ని దారు గణపతి అంటారు. ఈ దారు గణపతిని గుమ్మం పై భాగంలో బయట వైపే ఎంట్రన్స్లో పెట్టుకొని ప్రతిరోజు సింధూరం బొట్టు పెట్టి ధూపం వేస్తూ ఉంటే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే నింబ గణపతి అని ఉంటుంది. వేప చెట్టు బెరడు నుంచి తీసినటువంటి గణపతిని నింబగణపతి అంటారు. అంటే వేప చెట్టు బెరడు మీద గణపతి రూపును చెక్కుతారు. దాన్ని నింబ గణపతి అంటారు. ఆ నింబగణపతి మీ ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి, గవర్నమెంట్ జాబులు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే విద్యార్థులు విద్యారంగంలో అద్భుతంగా రాణించాలంటే గణపతికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. చిన్న గణపతి విగ్రహం పెట్టుకొని రోజు పసుపు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో అభిషేకం చేస్తూ ఉండాలి. ఎర్రగన్నేరు పూలు ఉంటాయి. ఆ ఎర్రగన్నేరు పూలతో గణపతికి పూజ చేస్తూ ఓం సుముఖాయ నమః అనే మంత్రం ఇరవై ఒకటి సార్లు చదివి బెల్లం కలిపిన అన్నం గణపతికి నైవేద్యం పెట్టాలి. బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టాలి. పూలు ఎర్రగన్నేరు పూలుతో అభిషేకం, పసుపు కలిపిన నీళ్లు, నైవేద్యం బెల్లం పొంగలి ఇలా నలభై ఒకటి రోజులు చేస్తే విద్యార్థులకు విద్యారంగంలో తిరుగు ఉండదు. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో విశేషంగా రాణించాలంటే గణపతి అనుగ్రహం కోసం గరికపాచలతో పూజ చేయడం, కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవడం చేయాలి. అలాగే ఎవరికైనా సొంత ఇంటి కల తొందరగా సాకారం చేసుకోవాలంటే, భూ లాభము గృహలాభము కలగాలంటే గణపతిని జిల్లేడు పూలతో పూజించి వెలగపండు గణపతి నైవేద్యం పెట్టాలి. రోజు గణపతి విగ్రహానికి గాని గణపతి ఫోటో కానీ జిల్లేడు పూలుతో పూజ చేస్తే వెలగపండా నైవేద్యం పెడుతూ ఉంటే సొంత ఇంటి కళ తొందరగా సహకారం అవుతుంది. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి తొందరగా కొనుక్కోవచ్చు. రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా సక్సెస్ సాధించవచ్చు. అలాగే శత్రు బాధలు తొలగిపోవాలంటే, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరాలంటే, సంవత్సరాల తరబడి కోర్టు కేసుల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే మీకు సానుకూలంగా తీర్పు రావాలంటే, బహిర్గత శత్రువులు అంతర్గత శత్రువులు తొలగిపోవాలంటే గణపతిని ఎర్రమందార పూలతో పూజిస్తూ దానిమ్మ పండు గింజలు గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. అప్పుడు శత్రుబాధలు తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాలు విజయం చేపడుతుంది. జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్న వాళ్లు శని బాధలు ఉన్నట్లయితే గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని ఇలా రకరకాలుగా శని బాధలు పడుతున్నట్లయితే ఎనిమిది గరికపాచలు ఒక రావి ఆకు గణపతి ఆలయంలో శనివారం రోజు గణపతి సమర్పించండి. ఎనిమిది గరికపోచలు ఒక రావి ఆకు గణపతికి శనివారాలు సమర్పిస్తూ ఉంటే జాతక శని పీడలు రాసి శని పీడలు తొలగింప చేసుకొని గణపతి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఇలా కార్యసిద్ధికి విజయ లబ్ధికి గణపతికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింప చేసుకోండి. జై శ్రీరామ్.